పుస్తకం పేరు karma Chakram. ఇది శిక్ష కాదు, శిక్షణ. రచించినటువంటి వారు భీమనేని వంశీ కిరణ్. ఒక కార్యం జరుగుతుందంటే దానికి కారణం ఉండే తీరాలి. మనం ఏ కారణాలను సృష్టించామో వాటి పరిణామాలను పొందే తీరాలి. ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటుంది. జీవితంలో ఎవ్వరూ తప్పించుకోలేని అత్యద్భుత ప్రకృతి నియమం ఈ karma Chakram. కర్మ అంటే ఏమిటి? కర్మ ఫలాలు ఎలా ఉంటాయి? ఏది పాపకర్మ? ఏది పుణ్యకర్మ? ఏది సత్యకర్మ? ఎవరు పాపాత్ములు మరి ఎవరు పుణ్యాత్ములు? అసలు కర్మ శిక్ష శిక్షణ, కర్మచక్రాన్ని నడిపించే ముఖ్య సూత్రాలు ఏవి? కర్మశూన్యత ఎలా చేసుకోవాలి? కర్మ ధ్యానం అంటే ఏమిటి? ఎలా చేయాలి? ఇలాంటి మరెన్నో అద్భుతమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది ఈ karma Chakram అనే పుస్తకం. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three two five nine six four nine three.